Audio Jungle.
జంపాపురం గ్రామంలో విషాదం. నీటి కుంటలో పడి విద్యార్థులైనటువంటి అక్క తమ్ముడు మృతి. నీళ్లు తాగడానికి వెళ్లి ప్రమాదవశాత్తు నీటి కుంటలో పడి చనిపోయిన వైనం. ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు విద్యార్థుల మృతితో గ్రామంలో విషాదం. వివిధ పాఠశాలల్లో చదువుకుంటున్న ఇద్దరు అక్క తమ్ముడు సంక్రాంతి సెలవులు కావడంతో గొర్రెలు మేపడానికి వెళ్లి దాహం తీర్చుకోవడానికి నీటి కుంట దగ్గరకు వెళ్లి ప్రమాదవశాత్తు నీటి కుంటలో పడి మృతి చెందిన సంఘటన కోసిగి మండలం జాంపాపురం గ్రామంలో సోమవారం నాడు మధ్యాహ్నం చోటు చేసుకుంది. గ్రామస్తులు తెలిపిన వివరాల మేరకు జంపాపురం గ్రామం దుబ్బమ్మగేరికి చెందిన కురువ పద్మావతి, పెద్ద నరసింహుల దంపతులకు ముగ్గురు సంతానం. ఇందులో ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. అయితే వీరందరూ వివిధ పాఠశాలల్లో చదువుతున్నారు. పెద్ద అబ్బాయి దేవేంద్ర కోసిగి మౌంట్ కార్మెల్లో స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్నాడు. నీటి కుంటలో పడి మృతి చెందిన విద్యార్థిని నరసమ్మ ఎమ్మిగనూరు గర్ల్స్ హై స్కూల్లో ఏడవ తరగతి చదువుతోంది. అలాగే మృతి చెందిన ఆమె తమ్ముడు రఘువరన్ స్థానికంగా ఉండే జాంపాపురం బసవేశ్వర ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఐదవ తరగతి చదువుతున్నాడు. అయితే వ్యవసాయ కుటుంబం కావడంతో వీరికి నాలుగు గొర్రెలు, రెండు కోడె దూడలు ఉన్నాయి. ఇంటి దగ్గర తల్లిదండ్రులకు కొట్టం వేసుకునే పనులు ఉండటంతో సంక్రాంతి సెలవులకు వచ్చిన నరసమ్మ తమ్ముడు రఘువరన్లను తల్లిదండ్రులు గొర్రెలు మేపడానికి వెళ్ళమన్నారు. వారు ఎస్ కొట్టాల వైపు వెళ్లి ఎర్ర నేల కుంటలో నీళ్లు తాగడానికని ప్రయత్నించి ఒకరి తర్వాత ఒకరు ప్రమాదవశాత్తు నీటి కుంటలో పడి మృతి చెందారు. చుట్టుపక్కల ఉన్న పశువుల కాపరులు ఇచ్చిన సమాచారం మేరకు గ్రామస్తులు నీటి కుంటలో వెతుకగా అక్కడ తమ్ముడి మృతదేహ రిపీట్ అక్క తమ్ముడి మృతదేహాలు బయటపడ్డాయి. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సంక్రాంతి సెలవులు ముగిసినప్పటికీ మొదటి రోజు కావడంతో క్లాసులు జరగవని భావించి బడులకు వెళ్లకుండా గొర్రెలు మేపడానికని వెళ్లి మృత్యువాత పడ్డారని గ్రామస్తులు తెలిపారు. ఎంతో బంగారు భవిష్యత్తు ఉన్న అక్క తమ్ముడు అకాల మృతి చెందడంతో కుటుంబంలోనూ గ్రామంలోనూ తీవ్ర విషాద ఛాయలు అలముకున్నాయి. విషయం తెలుసుకున్న కోసిగి ఎస్ఐ చంద్రమోహన్ జాంపాపురం గ్రామానికి వెళ్లి జరిగిన సంఘటన గురించి కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. అలాగే అక్క తమ్ముడు మృతి చెందిన ఎర్రనేల నీటి కుంటను కూడా పరిశీలించినట్లు తెలిసింది. కొంతమంది అక్రమార్కులు వంకలోని గరుసును తోలడంతో పెద్ద గుంత ఏర్పడి ఈరోజు ఇద్దరు మృతికి కారణమైందని గ్రామస్తులు వాపోయారు.